మలేరియా నిర్మూలనే ధ్యేయంగా అవగాహన rally. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో ఏప్రిల్ ఇరవై ఐదు అనగా నిన్నటి రోజున ప్రపంచ మలేరియా దినోత్సవంను పురస్కరించుకుని అనంతపురం జిల్లా వైద్య శాఖ అధికారుల ఆదేశానుసారం కళ్యాణదుర్గం తాలూకా మలేరియా అధికారి తిరుపాలయ్య గారి సూచనలతో కుందుర్పి ప్రభుత్వ వైద్యురాలు పఠాన్ చాంద్ బేగం గారు జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. అంతకుముందు ప్రభుత్వ వైద్యాధికారులు నిర్మూలనకు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, చేపట్టవలసిన చర్యల గురించి, మలేరియా వ్యాధిని నిర్మూలించడానికి ప్రతి ఒక్కరూ ఎప్పటి నుండి కృషి చేయాలని తెలియజేశారు. కుందుర్పి మండల ప్రభుత్వ వైద్యారోగ్య సిబ్బంది Friday dry day vector controlization కార్యక్రమాలను చక్కగా నిర్వహించి ప్రజలకు దోమలు పుట్టకుండా కుట్టకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి విస్తృతంగా అవగాహన కల్పించినట్లయితే దోమల వల్ల వచ్చే జబ్బుల నుండి రక్షణ కలుగుతుందని తెలిపారు. మలేరియా అవగాహన ర్యాలీ కుందుర్పి మండల ప్రభుత్వ ఆసుపత్రి నుండి ప్రారంభించి చిన్న దోమ పెద్ద ప్రమాదం, దోమ పుట్టరాదు, దోమ కుట్టరాదు, ప్రతి శుక్రవారం డ్రై డే పాటించండి, పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోండి, వేపాకు పొగ దోమలకు సెగ, మలేరియా అంతం, వైద్య శాఖ పంతం అంటూ నినాదాలతో వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది అయిన మేము విధి నిర్వహణలో మా విద్యుత్ ధర్మాలను పాటించి దోమల ద్వారా వచ్చే వ్యాధుల నుండి మనల్ని మనం రక్షించుకోవడంతో పాటు ప్రతి ఒక్కరం దోమల సంతానోత్పత్తి చేసే ప్రదేశాలను సమూలంగా నిర్మూలిస్తామని, ప్రజలందరికీ దోమల ద్వారా వచ్చే వ్యాధుల పట్ల అవగాహన కల్పిస్తామని, ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మించుటలో మా వంతు పాత్ర పోషిస్తామని, వైద్య ఆరోగ్య శాఖ పురోగతికి పాటుపడడమే కాక ప్రజల అభ్యున్నతికి ఎనలేని సేవలు అందిస్తామని త్రికరణ శుద్ధిగా ప్రతిజ్ఞ చేశారు. అలాగే మొన్నటి రోజున గురువారం అపులేపల్లి గ్రామంలో ఫైలేరియా మరియు మలేరియా, డెంగ్యూ వ్యాధుల పట్ల అపిలేపల్లి ప్రజానికానికి అవగాహన కల్పించారు. మరియు ఫైలేరియాపై రక్తపూత నమూనాలు సేకరించి ల్యాబొరేటరీకి పంపించడం జరిగిందని వైద్యాధికారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్యాధికారులు డాక్టర్ పఠాన్ చాంద్ బేగం గారు, అలాగే సబ్ యూనిట్ ఆఫీసర్ తిరుపల్లయ్య గారు, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ ముంతాజ్ బేగం గారు, సూపర్వైజర్లు కేజీ ప్రకాష్ గారు, ఎం పద్మజ గారు, ల్యాబ్ టెక్నీషియన్ మధుబాబు గారు, స్టాఫ్ నర్స్ యశోద గారు, ఆరోగ్య సిబ్బంది, మహిళా ఆరోగ్య కార్యకర్తలు మరియు పురుష ఆరోగ్య కార్యకర్తలు మరియు ప్రభుత్వ ఆశా కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
దోమ పుట్టరాదు. మలేరియా అంతం, మలేరియా అంతం, మలేరియా అంతం. దోమ పుట్టరాదు, దోమ పుట్టరాదు. దోమలను నిర్మూలిద్దాం.